Hi, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల హంసగీతి, వేదుల మీనాక్షి దేవి గారు రచించారు. 1977లో వచ్చిందండి ఈ నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. క్లాసులోకి అప్పుడే అడుగుపెట్టిన మాస్టారు చేతిలోని పేపర్ల కట్ట టేబుల్ మీద పెట్టి క్లాస్ అంతా కలిగి చూశారు. శిరీష అన్నారు. 13 ఏళ్ల శిరీష లేచి నిలబడింది. తనకు మార్కులు బాగా రాలేదన్నమాట. క్లాసులో అందరి ఎదుట నిలబెట్టి చివాట్లు వేస్తారు కాబోలు అన్న ఊహ కలగడంతో ముఖం వివర్ణమైంది. పడిపోకుండా కాళ్ళు నిలదొక్కుంది కష్టం మీద. నీకు ఫస్ట్ మార్క్ వచ్చిందమ్మా, ఎంతో తెలుసా? 100కి 90. ఇలా వచ్చి నీ పేపర్ తీసుకువెళ్ళు అన్నారు మాస్టారు. ఆ పేపర్ అందుకుని వెళ్లి తన సీట్లో కూర్చుంది శిరీష. తనకేదో పెద్ద అవమానం జరుగుతుందనుకుంది పాపం. అలాగా కాకపోగా తనకు ఫస్ట్ వచ్చిందని ఆయన చెప్పడం అనుకోంది. తను ఎదురు చూడందీను. అందరినీ వరుసన పిలిచి వారి పేపర్లిస్తూ అందులో వారి వారి లోపాలను చెప్పడం ప్రారంభించారు మాస్టారు. ఉమకి సావిత్రికి సెకండ్ మార్క్ వచ్చింది. శిరీష, ఉమా, సావిత్రి స్నేహితులు. కలిసి స్కూలుకి వెళతారు, కలిసి వస్తారు. ఒక వీధిలోని వాళ్లు కాకపోయినా దగ్గరలోనే ఉన్నాయి వారి ఇళ్ళు. మాస్టారు అందరికీ పేపర్లివ్వడం పూర్తయింది. ఇవి అర్ధ సంవత్సరం పరీక్షలు గనుక పర్వాలేదు, వచ్చేవి సంవత్సరం పరీక్షలు, జాగ్రత్తగా చదవండి, ఇంతకన్నా బాగా మార్కులు రావడానికి కృషి చేయండి అని అందరినీ హెచ్చరించారు మాస్టారు. అంతవరకు ఇచ్చిన అన్ని పేపర్లలోనూ శిరీషకి ఫస్ట్ మార్క్ వచ్చింది. ఒక్క సైన్స్లో మాత్రం సెకండ్ మార్క్ వచ్చింది. సాయంత్రం 4 గంటలకు స్కూల్ బెల్ కొట్టగానే బిలబిల్లాడుతూ పిల్లలంతా ఇళ్లకు బయలుదేరారు. ముందు శిరీష్ ఇల్లు, ఆ పక్క వీధిలో ఉంటారు ఉమా సావిత్రి. బామ్మా, ఇంట్లో అడుగు పెడుతూనే పిలిచింది శిరీష. నాకు ఫస్ట్ మార్క్ వచ్చింది అంది సంతోషంగా. సరే సంతోషమే, పద లోపలికి అంది అక్కడే ఉన్న మేనత్త. శిరీష ఆనందం అణగారిపోయింది. తనతో బాటే వచ్చిన ఉమా సావిత్రిల వంక చూసింది. వెళ్ళొస్తాం శిరీష అంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. శిరీష పుస్తకాలను తన అలమరాలో సర్దుకుని పెరట్లోకి వెళ్ళింది కాళ్ళు కడుక్కునేందుకు. ఎంతసేపు ఏం చేస్తున్నావు, పెత్తనాలా అంది మేనత్త. లేదత్తయ్య, గంట కొట్టగానే వచ్చేశాను, నాన్న రాలేదా అడిగింది శిరీష. అప్పుడెక్కడా, మళ్ళీ వారం నాటికి రాడు అంది మేనత్త. నాన్న ఊళ్ళో ఉంటే సంతోషించేవాడు తన మార్కులకి. అమ్మ బ్రతుకుంటే ఎంత మురిసిపోయేదో, తనకి అదృష్టం లేదు. శిరీష కళ్లల్లో గిరున నీళ్లు తిరిగాయి. పరికిణీతో కళ్ళు తుడుచుకుంది. గదిలోకి వెళ్ళింది. ఏ ప్రశ్నకి ఎన్ని మార్కులొచ్చాయో చూసుకుంటూ కూర్చుంది. శిరీష 6 సంవత్సరాల పిల్ల తల్లి పోయేటప్పటికి. తల్లి దగ్గరే ఉంటూ ఆమె పక్కలోనే పడుకునే ఆ శిరీష తల్లి పోవడంతో బెంగపడిపోయింది. సరిగ్గా తిండి తినక నానాటికి చిక్కిపోయింది. తండ్రి మాధవరావు భార్య పోయినందుకు దుఃఖం ఒక వంక, పిల్ల బెంగతో కృషిస్తోందన్న బాధ ఒక వంకతో కృంగిపోయాడు. ఎందరో పిల్లనిస్తామనొచ్చినా విధవ చెల్లెలు తల్లి ఎంత బోధించినా పునర్వివాహానికి అంగీకరించలేదు.
ఈ ముదనష్టపతి పుట్టింది, తల్లిని పొట్టం పెట్టుకుంది, తండ్రిని ఏం చేస్తుందో అని మేనత్త అండం శిరీషకు పరిపాటైపోయింది. చిన్నప్పుడు తెలియలేదు గాని క్రమంగా ఓ సంవత్సరానికి ఒక సంవత్సరం వయసొస్తుంటే ఆ మాటలు చాలా బాధ కలిగిస్తున్నాయి శిరీషకు. నాన్న, నేను అమ్మని చంపానా అంది ఒకనాడు. ఆ ప్రశ్నకు చలించిపోయాడు మాధవరావు. లేదమ్మా నా తల్లి, నువ్వు చంపలేదమ్మా అన్నాడు. మరి అమ్మేది నాన్న అంది. మంచివాళ్లు బ్రతకరమ్మా, మీ అమ్మ చాలా మంచిది, అందువల్ల దేవుడు తీసుకుపోయాడమ్మా అన్నాడు తండ్రి కండువాతో కళ్ళు ఒత్తుకుంటూ. అతని కంఠం దుఃఖంతో కూడిపోయింది. మరి నేను మంచిదాన్ని కాదా నాన్న, నన్ను తీసుకువెళ్లలేదేం ప్రశ్నించింది శిరీష. తల్లి, అంత మాట అనకమ్మా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనమ్మా అని గట్టిగా కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు తండ్రి. తండ్రి ఏడిస్తే తనకి ఏడుపొచ్చింది. మరి అత్తయ్య నేను చంపానంటుంది నాన్న, నిన్ను కూడా చంపుతానట అంది బిక్కముఖంతో. ఏదో పెద్దావిడ విసుగ్గా ఉండి అన్న మాటలు లెక్క చేసుకోకూడదు అన్నాడు మాధవరావు. అత్తయ్య అనేటట్లు నేను నిన్ను చంపనా నాన్నా? చంపవమ్మా, నువ్వెవర్నీ చంపవు. పెద్దవాళ్లు మంచి చెడ్డ అని ఆలోచించరు. చంటిబిడ్డను నిన్ను బాధిస్తోందమ్మా అత్త, ఇవేమీ లెక్క చేసుకోకు. చక్కగా ఉమా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకో, బాగా చదువుకుందుగాని అని ఉత్సాహపరిచాడు తండ్రి మాధవరావు. ఆ మాటలకెంతో సంతోషం కలిగింది శిరీషకు. మిలమిలా మెరిసే కన్నీళ్లతో ఎర్రని లేత పెదవులతో నవ్వుతున్న కుమార్తె ముఖం చూసి రెండు బుగ్గలు ముద్దు పెట్టుకుని వీపు నిమిరి కళ్ళనీళ్లు తుడిచాడు తండ్రి. తండ్రి ఊళ్ళో ఉన్నప్పుడు అతని దగ్గరే పడుకునేది. క్యాంపులో ఉద్యోగం అవడం వల్ల నెలకు 15 రోజులు ఊళ్ళో ఉండేవాడు కాదు. అతను ఎప్పుడు వస్తాడా అని రోజులు లెక్క పెట్టుకుంటూ ఉండేది. బామ్మ దగ్గర పడుకునేది. అతని స్నేహితురాళ్లు ఉమకి సావిత్రికి అత్తయ్యలున్నారు. వాళ్ళు ఎంతో ప్రేమగా చూస్తారు వాళ్ళని. మా అత్తయ్య తెచ్చింది అంటూ కొత్త బట్టలో గాజులో రోల్డ్ గోల్డ్ కవరింగ్ గొలుసులో తెచ్చారని తనకి చూపిస్తుంటారు. తనకి అత్తయ్యుంది, ఏం లాభం? తనకేమీ కొనక్కర్లేదు. తిట్టకుండా మాటి మాటికి చివాట్లు పెట్టకుండా ఉంటే కొన్నంత లాభం. ఒక్కొక్కప్పుడు తిట్టడంతో ఆగదు. నాన్న ఊళ్ళో లేనప్పుడు తట్లు తేలేలా వీపు మీద కొడుతుంది. టంగు టంగుమని నెత్తిమీద ముడుతుంది. ముట్టినప్పుడు తల కన్నం పడిపోయిందేమో అన్నంత బాధగా ఉంటుంది. ఇలా ఇంకా కొన్నాళ్లు జరిగితే మతైపోతుందేమో అనిపిస్తుంది. నాయనమ్మ మాత్రం ఆవిడ పనులను ఆమోదించదు. ఎందుకే దాన్ని అలా కొడతావు, ఏం తప్పు చేసిందని పసిది అంటూ అత్తయ్యని కేకలు వేసేది. ఆ మాటలతో తోకతొక్కిన తాచెయ్యేది అత్తయ్య. నా కర్మకాలి మీ ఇంటికి వచ్చాను కనుక ఎన్నైనా అంటారు. ఆ మహారాజే ఉంటే ఇక్కడకు రావాల్సిన గతే రాకపోను. నా ఎత్తు ధనమిచ్చినా ఈ గుమ్మం తొక్కేదాన్ని కాదు అంటూ భోరున ఏడ్చి నానా అల్లరి చేసేది. అతను బ్రతుకునున్నాళ్లు సృష్టి చేసావు గనుకనే పోయాడని బాధపడ్డానికి, పోయాడో సుఖపడ్డాడు అనేది బామ్మ. అంటే ఏంటో అర్థమయ్యేది కాదు శిరీషకు. ఒక వంక తల్లి కోసం బెంగ, మరొక వంక ఇంట్లో అత్తయ్య పోరు. ఎందుకు తిడుతుందో తెలీదు, ఎందుకు కొడుతుందో తెలీదు. తను చేసిన తప్పేమిటో తెలిస్తే ఆ తప్పు తను మళ్లీ చేయకపోను కదూ. అది శిరీష బాధ.
దినదినగండంగా రోజులు గడుపుతూ 6 ఏళ్ల శిరీష 13 సంవత్సరాల పిల్ల అయింది. ఆన్సర్ పేపర్లు చూసుకుంటున్న శిరీషకి పెరట్లో కేకలు వినపడ్డాయి. పనిమనిషి గొంతుక, అత్తయ్య గొంతుక తారాస్థాయిలో వినబడుతున్నాయి. ఇది రోజూ జరిగేతంతే. పేపర్లు అలమరాలో సర్దుకుని మెల్లగా వంటింట్లోకి వెళ్ళింది. పురాణం నుండి అప్పుడే వచ్చినట్లుంది బామ్మ. వచ్చావా అని పలకరించింది. నాన్న ఇంకా వారం దాకా రాడా అని అడిగింది శిరీష. వారం ఎందుకమ్మా, ఇవాళ రేపు వచ్చేస్తాడు అంది బామ్మ. మరి అత్తయ్య అలాగంటుందేం? అదంతే లేదు, దాని మాటలకేం, ఏం నాన్న కోసం బెంగగా ఉందా అని దగ్గరగా తీసుకుంది బామ్మ. అలా బామ్మ దగ్గరకు తీసుకున్నప్పుడు ఎంతో తృప్తిగా ఆనందంగా అనిపిస్తుంది. ఆదరణ బామ్మ వల్ల నాన్న వల్లే లభించేది శిరీషకు. బామ్మ, ఉమా వాళ్ళింటికి వెళ్ళొస్తాను, మన స్కూలుకి వెళ్ళలేదు, కొత్త పాఠం చెప్పారట, వెళ్ళి రాసుకుని వస్తాను అంది. ఇప్పుడే కదే స్కూల్ నుంచి వచ్చావు, మళ్ళీ చదువేమిటి, కాసేపు ఆడుకుని వచ్చేటప్పుడు పుస్తకం తెచ్చుకో, రాసుకుందుగాని అన్నట్లు ఇదిగో ప్రసాదం అంటూ కొబ్బరి ముక్క బెల్లం ముక్క పెట్టింది బామ్మ. ఆపేక్షతో కూడిన ఆమె మాటలు ఆ చిన్నారి హృదయాన్ని అలరించేవి. ఒక్క నిమిషం ఆమె కేసి చూసి అలాగే బామ్మ అంటూ ఉత్సాహంగా గబగబా వెళ్ళిపోయింది. ఎక్కడికా పెత్తనాలు అంటున్న అత్తయ్య మాటలు, ఏదో రాసుకోవాలట, ఉమ దగ్గరికి వెళతానంది అన్న బామ్మ సమాధానం. అదో వంక అని అత్తయ్య సనుగుడు వీధి మెట్లు దిగుతున్న శిరీష చెవుల్లో పడకపోలేదు. ఏమండి ఉముందా అడిగింది శిరీష. ఉందమ్మా, రా ఉమా, శిరీష వచ్చింది అని కేక వేసింది ఉమ తల్లి. రెండేసి మెట్లు దాటి పరుగునొచ్చింది ఉమ. స్నేహితురాలి రెండు చేతులు పట్టుకుని గబగబా సావిట్లోకి తీసుకువెళ్ళింది. లోపలికి వెళ్లి కాఫీ బజ్జీలు పళ్ళెంలో తెచ్చి తినమని శిరీషని బలవంతం చేసింది. నువ్వు సగం తింటే తింటాను అంది శిరీష. నేనిప్పుడే తిన్నాను అన్నావు గనక ఒకటి తింటా అని ఒక బజ్జీ తీసుకుని నోట్లో వేసుకుంది ఉమా. ఎప్పుడొచ్చినా ఏదో ఒకటి పెడుతుంటుంది శిరీషకి. తమ ఇంటికొస్తే పలహారం పెట్టడానికి ఏమీ చెయ్యను చేయరు. కర్మం చాలక చేసినా వాళ్లకు పెట్టమనే స్వాతంత్రమూ లేదు, పెట్టాలని వాళ్లకు తోచదు. అందువల్ల మొహమాటంగా ఉంటుంది వాళ్ళిళ్లల్లో తినడానికి. చాలాసేపు తటపటాయించింది తినడానికి శిరీష. త్వరగా తింటే డాబా మీదకి వెళ్లి క్యారమ్స్ ఆడుకుందాం అంది ఉమా. క్యారమ్స్ అంటే భలే ఇష్టం శిరీషకి. వాళ్ల పిన్నిగారింట్లోనూ మామయ్య గారింట్లోనూ క్యారమ్స్ బోర్డుంది, చైనీస్ చక్కెరుంది. అవి తనకు ఆడడం వచ్చు. తన తండ్రి ఎన్నో మార్లు కొంటానన్నా అత్తయ్య అడ్డు తగిలి కొనవలేదు. ఎప్పుడైనా ఉమా తను ఆడుతుంటారు సెలవు రోజుల్లో. క్యారమ్స్ అనగానే గబగబా పలహారం చేసి కాఫీ తాగేసింది. పళ్ళెం గ్లాసు పెరట్లో పనిమనిషి దగ్గర పడేసి వచ్చింది. క్యారమ్స్ బోర్డు తెచ్చి కాయిన్స్ పేర్చి ఆట ప్రారంభించారు. అన్నట్టు మర్చిపోయాను, వచ్చే నెల సంవత్సరోత్సవం అంట. తెలుగు మేడం నాటకం వేయిస్తారట. నాయక వేషం నీకు ఇద్దామనుకుంటున్నారట, నీతో చెప్పమన్నారు అంది ఉమా. బాబోయ్, ఈ నాటకాలు ప్రారంభించారంటే రోజూ రిహార్సల్స్ అంటూ సాయంత్రం అయిపోతుంది. మా ఇంట్లో సంగతి నీకు తెలుసుగా. ఇంటికొచ్చేసరికి తల వాచేటట్లు చివాట్లతో నా ఉత్సాహం సరదా అడుగంటిపోతుంది. నాకు వీలు పడదని చెప్పే మేడంకి అంది శిరీష.
పోనీ నువ్వే చెప్పరాదు అంది ఉమా. ఆమె ఎదుటి పడితే చెప్పలేను. ఆవిడ కాదు కూడదంటే మరి నా నోరు పెగలదు అంది శిరీష. ఆ అమ్మాయి కళ్ళు చెమగిల్లాయి. ఉమ కూడా ఎంతో బాధగా ఉంది. ఒక గేమ్ అయిపోగానే శిరీష లేచింది వెళతానంటూ. వెళుతున్న శిరీషను వీధి మళ్లే వరకు చూస్తూ నిలబడిన ఉమ తల్లి పిలవడంతో లోపలికి వెళ్ళిపోయింది. తను ఎప్పుడు వెళ్ళినా వాళ్ళింట్లో వాళ్ళ అత్తయ్య గొంతే వినబడుతుంటుంది. ఇంట్లో ఉన్నంతసేపు ఎక్కడుందో తెలియకుండా ఒదుగుంటుంది శిరీష. పాపం, అందరు పిల్లల్లా చలాకీగా స్వేచ్ఛగా ఇంట్లో తిరగదు. క్లాసు పిల్లలతో వచ్చినప్పుడైనా కాస్త గొడవ లేకుండా ఉంటే బాగుండు. ఆవిడకా గొడవే లేదు. ఆ సమయంలో శిరీష అవమానంగా బాధపడుతుంటుంది. తనతో చెప్పుకుని ఏడుస్తుంటుంది. తన తల్లి ఎంతో బాధపడింది విషయం విని. ఏం చేయగలం అమ్మాయి, ఆ భగవంతుడికే దేలేకపోయాక మనం మాత్రం ఏం చేయగలం? అత్తయ్య గయ్యాళిదైనా తల్లి బ్రతుకుంటే తను ఎన్ని బాధలు పడుతున్నా కన్నబిడ్డను కడుపులో పెట్టుకుని ఈగ కూడా వాలకుండా కాపాడుతుంది. ఆ తల్లి ప్రేమకు పెట్టిపుట్టలేదు. తండ్రి మంచివాడు, పిల్లంటే ప్రాణం పెడతాడు. కాని 24 గంటలు ఇంట్లో ఉండి ఎక్కడ చూడగలడు అని ఉమ తల్లి జాలిపడుతుంటుంది. శిరీష, ఇంగ్లీష్ మేడం నిన్ను రమ్మంటున్నారు అంది క్లాస్మేట్ మంజీరా. 8వ తరగతి అయినా సెక్షన్లు వేరు. స్కూలు గంట కొట్టారు. ఇంటికి వెళ్లబోతున్న శిరీష టీచర్స్ రూమ్కి వెళ్ళింది. రా శిరీష, వెళ్ళిపోయామేమనుకున్నాను అంది ఇంగ్లీష్ మేడం శ్రీదేవి. ఎందుకు మేడం పిలిచారట అడిగింది శిరీష. సంవత్సరోత్సవానికి ఇంగ్లీషు డ్రామాలో ఒక యాక్ట్ వేద్దామనుకుంటున్నాను. నీ ప్రొనౌన్సియేషన్ బాగుంటుంది. జూలియస్ సీజర్లో యాంటోనీ స్పీచ్ బాగుంటుంది. అది నీకిద్దామనుకుంటున్నా. ఆ స్పీచ్ రాసిస్తాను, కంటతా పడదుగాని అంది శ్రీదేవి. మేడం, నేనెప్పుడూ వేయలేదండి. స్టేజ్ మీదకి వెళ్ళడం అంటేనే భయం, నోరు పెగలదండి అంది శిరీష. ఏం భయం లేదు, మేమంతా అక్కడే ఉంటాం. ఆ వచ్చేవాళ్లు మీరు చిన్నపిల్లలని మీ ఎంటర్టైన్మెంట్స్ చూడాలని కుతూహలంతో వస్తారు గాని మిమ్మల్ని విమర్శించడానికి రారు. తెలుగు మేడం నాటకం వేయించాలనుకుంటున్నారట, నన్ను నాయికగా తీసుకుంటానన్నారంటండి. అవును శిరీష, నువ్వు శ్రావ్యంగా రాగయుక్తంగా పద్యాలు చదువుతావని అంది అప్పుడే గదిలో అడుగు పెడుతున్న తెలుగు మేడం మాలతి. నమస్కారం మేడం అంది శిరీష ఆమెను చూసి. నాటకం మాట ఏమంటావ్ అంది మాలతి. ఆ మాటే ఇంట్లో చెప్పడానికి హడలిపోతున్నాను. అలాంటప్పుడు మీకు మాట ఎలా ఇవ్వగలనండి? ఎప్పుడూ భయంతో బ్రతుకుతున్న నాకు స్టేజ్ మీద మాత్రం నిర్భయం ఎలాగొస్తుంది మేడం అంది శిరీష. ఆమె చెంపల మీదుగా కన్నీరు జాలువారుతోంది. శిరీష, ఏడుస్తున్నావా అంది ఇంగ్లీష్ మేడం శ్రీదేవి. అదంతా నేను చెబుతాను శ్రీదేవి, ఆ అమ్మాయి సంగతులు నీకు తెలియవు అంటూ చప్పున కుర్చీలోంచి లేచి శిరీషను తన హృదయానికి హత్తుకుంది తెలుగు మేడం మాలతి. ఆమె మనసు వెన్న వంటిది. విద్యార్థులను ఎంతో ఆత్మీయులుగా చూస్తుంది. ఆమంటే అందరికీ ఇష్టం. తప్పు శిరీష, కన్నీరు పెట్టకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ. ఇవాళే కాదు, ఎన్నడూ కన్నీరు పెట్టకు. అందువల్ల నీ మనసు వికసించకపోగా మనోదౌర్బల్యం ఏర్పడుతుంది. పిరికితనం, భయం అనేవి మనిషికి శత్రువులు వంటివి. వాటిని దగ్గరికి చేరనివ్వకూడదు. మన అశ్రద్ధ వల్లే అవి మనలో ప్రవేశిస్తాయి.
మానసికంగా దెబ్బతీసి మనిషినే మార్చేస్తాయి. మన కోరికల్ని, ఆశయాల్ని సర్వనాశనం చేస్తాయి. చిన్నపిల్లవు, ఇదంతా అర్థం చేసుకోలేని వయసు నీది. ఎందుకు చెబుతున్నానంటే మీ అత్తయ్య విషయం తీసుకో. ఆమె నిన్ను తిడుతుందంటే అది ఆమె హృదయ దౌర్బల్యం. ఏమీ అనకుండా ప్రశాంతంగా ఉంటే తనని ఎవరూ గుర్తించరేమో అనిపించొచ్చు. లేదా తన అధికారాన్ని చూపించి అందరినీ తన చేతి కింద పట్టుంచుదామనే ఊహ ఉండొచ్చు. అది ఆమెకు ఆనందం అనిపించొచ్చు. నీకు ఒక సలహా చెబుతాను. నిన్ను ఎవరినీ ఎదిరించమని చెప్పను. నీ మనసుకి మంచిదని తోచిన పని నిశ్చలంగా చేసుకో. నిత్యం నువ్వు చేసుకునే పనులు ప్రశాంతంగా చేసుకో. ప్రతి నిమిషం భయంతో వణికిపోతుంటే ముందు ముందు నరాల బలహీనత పట్టుకుని హిస్టీరియా వంటివి రావచ్చు. అసలు మనిషి బ్రతికేది జీవితం కోసం. ఆ జీవితం ఎందుకు? మనిషిని జీవింపజేయడానికి. మంచిని చూడలేని వారి కళ్ళల్లో, మంచి చేయలేని వారి మాటల్లో అసూయ, ద్వేషం, చేతగాంతనం కనిపిస్తుంటాయి. అలాంటి వాళ్ళు మంచి వాళ్ళకి చెడ్డ పేరు రావడానికి కారకులు. మీ అత్తంటే భయపడుతున్నావు. ఆవిడతో ఏదో మాట్లాడినట్టుగా ఏదైనా కావలిస్తే మీ బామ్మనే కాకుండా ఆవిడని కూడా అడుగుతుండు. గయ్యాళిని సాధు చేయటం, టేమింగ్ the shrew అని ఆంగ్ల కవి షేక్స్పియర్ రాశాడు. చెడ్డవాళ్లు పొగడతలకు లొంగుతారు. అలాగా ఉన్నా ఎప్పుడైనా ఆవిడ ఏమేనంటే విని విన్నట్లుండు, మనసుకు పట్టించుకోకు అని బోధ చేసింది తెలుగు మేడం మాలతి. ఇలా చేస్తే మా అత్తయ్య ఏమీ అందాండి అంది అంతవరకు రెప్పవాల్చకుండా ఆమె కేసే చూస్తూ ఆమె మాటలు వింటున్న శిరీష. ఆ ప్రశ్నకి జాలేసింది మాలతి మేడంకి. నువ్వు ధైర్యంగా ఉండడం ముఖ్యం. వెంటనే కాకపోయినా కొన్నాళ్లకైనా మార్పు వస్తుందనే నాకు నమ్మకం అంది మేడం ఆ అమ్మాయి వీపు నిమురుతూ. ఆమె ఓదార్పుగా అన్న మాటలకు, ఆప్యాయతకు, తన గురించి ఆమె పడుతున్న బాధకు ముగ్ధురాలైంది శిరీష. ఆమెను కౌగులించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తెల్లబోయి చూస్తోంది ఇంగ్లీష్ మేడం శ్రీదేవి. ఇందాకటి నుండి నేను చెప్పిందేమిటి, నువ్వు చేస్తుందేమిటి? భయం, ఏడుపు నీ చుట్టుపక్కలకి చేరనివ్వకు. మీ అత్తయ్య మీ నాన్నగారికి చెల్లెలు, మీ బామ్మ నాన్నగారు నీకు ప్రేమాస్పదులే కదా. ఇందులో పైవారెవరు? అంతా నీ వాళ్లే అని నువ్వు అనుకున్నప్పుడు భయానికి ఆస్కారమే ఉండదు. మన ఫంక్షన్ మాట మీ నాన్నగారితో చెప్పు అంది మాలతీ మేడం. నాన్న ఊళ్ళో లేరండి. మీ అత్తయ్యని అడుగు. వద్దులే, నేను ఉత్తరం రాసిస్తాను ఆవిడికి. ఆమె నిన్నేమీ అందు. నా ఉత్తరం చూసి నిన్నేమీ అనడానికి ఆస్కారం లేకుండా ఎలా రాస్తానో చూడు అంటూ తన హ్యాండ్ బ్యాగ్లోంచి లెటర్ ప్యాడ్ తీసి ఉత్తరం రాసి శిరీష్కిచ్చింది. ఈ ఫంక్షన్లో చేరితే చదువు చెడదా మేడం అంది శిరీష. ఏం చెడదు, మీ చదువులు పాడు చేస్తామా? ఏటా ఫంక్షన్లు అవడం లేదు, ఏం పర్వాలేదు. స్కూలు వదిలాక ఒక గంట రిహార్సల్స్ చేస్తాం అంది అంతవరకు ఒక శ్రోతగా ఉన్న ఇంగ్లీష్ మేడం శ్రీదేవి. ఇద్దరికీ నమస్కారం చేసి యువతలకొచ్చేసింది శిరీష.
తెలుగు మేడం మాటలు వినడానికి ఎంతో బాగున్నాయి. అమలుపరిస్తే ఏమవుతుందో? తనలో తను ఏవేవో ఆలోచించుకుంటూ ఊహించుకుంటూ తల వంచుకుని నడుస్తున్న శిరీష అవిరామంగా మోగుతున్న కారు హారంతో త్రుళ్ళిపడి పక్కకు తప్పుకుంది. ఎదురుగా లారీ. అంత వినిపించుకోకపోతే ఎలా అమ్మాయి? ఇందాకటి నుంచి హారన్ మోగిస్తున్నాను. ఏదైనా తేడా వస్తే డ్రైవర్ పొగరబోతూ ర్యాష్ డ్రైవింగు, తప్పంతా మాదే అంటారు అంటూ సణుక్కుంటూ లారీ ఎక్కి రైమంటూ వెళ్ళిపోయాడు. ఇంట్లో అడుగు పెడుతూనే నాలుగు వైపులా చూసింది శిరీష. మేనత్త కనపడలేదు. బ్రతుకు జీవుడు అనుకుని మెల్లిగా గదిలోకి వెళ్లి పుస్తకాలు సర్దుకుని పెరట్లో కాళ్ళు కడుక్కుని వంటింట్లోకి వెళ్ళింది. ఏమే ఎంత ఆలస్యమైంది రావడం, ఇంకా రాలేదేమో అని కంగారు పడుతున్నాను రా అంటూ ఆకులో మినపరొట్టి పెట్టింది తినమని బామ్మ. అత్తయ్యది బామ్మ తింటూ అడిగింది శిరీష. పక్కింటి రాజ్యం పసిపిల్లవాడిని తీసుకొచ్చిందట, పిల్లాన్ని చూడ్డానికి వెళ్ళింది. నేను ఆలస్యంగా వచ్చినందుకు కేకలు వేస్తుందా? ఏం వేయదు, అది వెళ్ళి చాలాసేపు అయింది. అప్పటికి 4 గంటలు కాలేదు. అమ్మయ్యా అనుకుంది శిరీష. పలహారం చేస్తూ మెల్లిమెల్లిగా స్కూల్లో ఫంక్షన్ విషయం, అత్తకి మేడం ఉత్తరం రాయడం అన్నీ చెప్పింది. అందువల్లే రావడం ఆలస్యమైంది అంది. నేను రావచ్చా చూడ్డానికి అడిగింది బామ్మ ఆసక్తితో. అది చూసిన శిరీషకి కొంచెం ధైర్యం వచ్చింది. రావచ్చు, కానీ బామ్మ రోజూ సాయంత్రం రావడానికి గంట ఆలస్యం అవుతుంది. గేమ్స్ ఉన్నప్పుడు ఆలస్యంగా వస్తానే, అలాగే రోజు అవుతుందన్నమాట అని బోధపరిచింది శిరీష. ఓస్ అంతేనా, మరేం పర్వాలేదు అంది బామ్మ. బామ్మ ఒక్కొక్క మాటతోనూ కొంచెం కొంచెం ధైర్యం పుంజుకుంటోంది శిరీష. కానీ అత్తయ్య ఒప్పుకోవద్దు, సందేహం వెలుగుచ్చింది. ఏది ఉత్తరమన్నం చదువు చూద్దాం అంది బామ్మ. అత్తయ్య రాకుండా వినిపించాలి, ఆ తర్వాత అత్తయ్యకి ఇవ్వవచ్చు. బామ్మ తనకు ఆసరాగా ఉంటుంది అనిపించింది శిరీషకు. గబగబా వెళ్లి ఉత్తరం తెచ్చి చదవడం ప్రారంభించింది. సోదరి అన్నపూర్ణమ్మ గారికి నమస్కారాలు. మీ గురించి, మీ అమ్మగారి గురించి శిరీష ఎప్పుడూ చెబుతుంటుంది. చాలా తెలివిగా చదువుకునే పిల్లల్లో మీ మేనకోడలు శిరీష మొదటిది. ఎంతో వినయ విధేయతలు గల పిల్ల. ఈ అర్ధ సంవత్సరం పరీక్షల్లో అన్ని ఫస్ట్ మార్కులే వచ్చాయి. మిమ్మల్ని చూడకపోయినా శిరీష చెప్పే కబుర్ల ద్వారా మీరు నాకు పరిచితులే. తల్లిలేని ఆ అమ్మాయిని మీరే తల్లిలా చూస్తున్నారు. అందువల్ల ఒక విషయం మీకు తెలియజేసి మీ అంగీకారం పొందడం మాకు ధర్మం. మా స్కూల్లో వచ్చే నెల సంవత్సరోత్సవం చేస్తున్నాం. ఆనాడు బహుమతి ప్రదానం కూడా ఉంటుంది. కిందటి సంవత్సరంలోనే కాదు, ఈ అర్ధ సంవత్సరం పరీక్షల్లో బాగా మార్కులు వచ్చిన వారికి కూడా అప్పుడే బహుమతులు ఇస్తాం. శిరీషకు చాలా బహుమతులు వచ్చాయి, అప్పుడు ఇస్తాం. ఇక ఒక చిన్న విషయంలో మీ అంగీకారాన్ని కోరుతున్నాను. కాదు అనరనే నమ్మకం నాకుంది. సంవత్సరోత్సవానికి పిల్లల డ్యాన్సులు, నాటకాలు, పాటలు వంటి కార్యక్రమాలుంటాయి. తెలుగు, ఇంగ్లీషుల్లో చిన్న నాటకాలు వేస్తున్నాం. మీ శిరీష బాగా పద్యాలు చదువుతుంది, చక్కని ఉచ్చారణ, అందువల్ల నాటకం బాగా రక్తి కడుతుంది. మీ శిరీషని నాటకంలో వేషం వేయించడానికి మీ అంగీకారం కావాలి. మీ ఇష్టాన్ని తెలియజేయండి. సెలవు. ఇట్లు సోదరి మాలతి. చదవడం ముగించి బామకేసి చూసింది శిరీష.
ఎంత బాగా రాసిందే అమ్మాయి. అబ్బా, ఏమైనా చదువుకున్న వాళ్ళ తరహాయే వేరు. మామూలు వాళ్ళు చచ్చినా ఇంత మర్యాదగా చెవులు కింపుగా రాయలేరు అంటూ మేడంని తెగ మెచ్చుకుంది బామ్మ. నువ్వైతే మెచ్చుకుంటున్నావు గాని అత్తయ్య ఏమంటుందో అంది ఉత్తరం మడుస్తూ శిరీష. ఏమంటుంది, మెచ్చుకుంటుంది, సంతోషిస్తుంది అంది బామ్మ. నీదే పూచి, నాకు అత్తయ్యతో చెప్పడానికే భయం అంది శిరీష. అలాగేలే అని భరోసా ఇచ్చింది బామ్మ. అయినా శిరీష సందేహం సందేహంగానే ఉండిపోయింది. ఆనాటి హోంవర్క్ చేసుకునేందుకు డాబా మీదకు వెళ్ళింది. శిరీష దృష్టి పుస్తకం మీద లేదు. ఎంత దృష్టి నిలపాలనుకున్నా నిలపలేకపోతోంది. బెంగ, ఆదుర్ద, భయం వంటివి నీ చుట్టుపక్కలకి రానీయకూడదు. మీ అత్తయ్య పైది కాదు, మీ నాన్నగారి తోబుట్టువు. మీ నాన్నగారు బామ్మగారు నీకు ప్రేమాస్పదులు కదా. ఎవరు పైవాళ్లు, అంతా నీ వాళ్లే అనుకున్ననాడు నీ భయానికి ఆస్కారమే లేదు అన్న తెలుగు మేడం మాటలు పదే పదే చెవుల్లో మ్రోగుతున్నాయి. ఆమె చెప్పినట్లు ప్రయత్నం చేసి చూడాలి. అత్తయ్యతో మాట్లాడడం ఎలా? ఆ చిన్నారి మనసులో అత్తయ్య దరిచేరలేని వ్యక్తిగా నిలిచిపోయింది ఇన్నాళ్ళ నుండి. ఆ భావం ఎలా చెరిగిపోతుంది? క్రమంగా చీకటి పడింది. అక్షరాలు కనపడడం లేదు, ఆలోచనలు తరగడం లేదు. అమ్మా, ఆ రంగు, ముక్కు, మొహం అచ్చు తల్లిపోలికే. ఎంత బాగున్నాడనుకున్నావు? 3 నెలలే అయినా ఎంతో పుష్టిగా ఉన్నాడు. పోతపాలే అట, అదేదో అమూల్ డబ్బా పాలట. అలాగా, రేపు నేను వెళ్ళి చూద్దామనుకుంటున్నాను. ఏది శిరీష స్కూల్ నుంచి వచ్చిందా? నువ్వు వెళ్ళగానే వచ్చింది, డాబా మీద చదువుకుంటోంది. అత్తయ్య బామ్మల సంభాషణ వినపడింది శిరీషకు. గబగబా కిందకొచ్చింది. అత్త, మరేం మా తెలుగు మేడం నీకు ఉత్తరం రాశారు అంది ఆమెతో మాట్లాడే ప్రయత్నంలో. నాకా? నాకుత్తరమేంటి? మా స్కూల్లో సంవత్సరోత్సవం అంట, పిల్లల చేత ఏవో ప్రోగ్రాంలు చేయిస్తారట అంటూ వెళ్లి ఉత్తరం తెచ్చిచ్చింది శిరీష. కళ్ళజోడు సరిచేసుకుని ఆమూలాగ్రం చదువుకుంది ఆ ఉత్తరం అన్నపూర్ణమ్మ. చదవడం పూర్తయ్యాక సూటిగా శిరీష కళ్ళలోకి చూస్తూ, నువ్వడిగావా నాకు ఉత్తరం రాయమని అంది. లేదత్తయ్య, ఇద్దరు మేడమ్స్ నన్ను నాటకంలో వేషం వేయమన్నారు. నేను చేయను, నాకు భయం అన్నాను. ఏం పర్వాలేదు నాన్నని అడగమన్నారు. ఊళ్ళో లేరన్నాను. ఈ ఉత్తరం రాసి మీ అత్తయ్య గారికిచ్చి ఆమె ఏమన్నారో చెప్పమన్నారు. నీ పేరడిగారు చెప్పాను అంది శిరీష గుండె నిబ్బరం చేసుకుని. ఎంత మర్యాదగా రాసిందో చూసావట ఆవిడ అంది అన్నపూర్ణమ్మతో తల్లి. అత్తయ్య ఏమీ మాట్లాడలేదు. ఉత్తరం చదివాక మౌనంగా ఉండిపోయింది. ఆమె అభిప్రాయం ఏంటో తెలియలేదు. రాత్రి మామూలుగానే బామ్మ పక్కలో పడుకున్న శిరీషకి చిత్రమైన కలలు. నాటకంలో తను వేషం వేసిందట. తల మీద కిరీటంతో ఆభరణాలతో ఎంతో బాగుంది తను. ఎదురుగా నాన్న. చూస్తేనే ఇదేమిటి వేషం అన్నాడు. చీర కట్టుకుంటే అచ్చం మీ అమ్మలా ఉన్నావు అంటున్న నాన్న కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. గమ్మున మెలకు వచ్చింది. కిరీటం లేదు, వేషం లేదు, ఎదురుగా నాన్న లేడు. బామ్మ పక్కలో పడుకునుంది తను. బామ్మ, నాన్నొచ్చాడా అంది గురుపెట్టి నిద్రపోతున్న బామ్మని. ఏంటే పడుకో అని ఒత్తిగిల్లి మళ్ళీ నిద్రకు ఉపక్రమించిందామె.
అత్తయ్య పడుకున్న వైపు చూసింది. బామ్మలా గురుపెట్టి నిద్రపోవడం లేదు. కొద్దిగా అటు ఇటు కదులుతున్నట్లు అనిపించింది. అత్త, నాన్నొచ్చాడా అంది మెల్లగా దగ్గరకు వెళ్ళి. ఏం లేచావు, మీ నాన్న రాలేదు, పడుకో అంది మేనత్త. నిద్ర పట్టడం లేదు, నీ దగ్గర పడుకోనా అంది శిరీష. ఆ మాటలతో కళ్ళు బాగా తెరిపిని పడ్డాయి అన్నపూర్ణమ్మకు. తన మరదలు పోయినప్పటి నుండి శిరీష తండ్రి దగ్గర బామ్మ దగ్గరే పడుకుంటోంది. ఎప్పుడూ తన దగ్గర పడుకోలేదు. తను రమ్మని పిలవలేదు. తనంటే బితుకు బితుకుమంటూ ఒత్తిగిల్లి తిరిగే శిరీష ఆ రాత్రివేళ తన దగ్గర పడుకుంటానంటే ఆశ్చర్యం వేసింది. మిమ్మల్ని గురించి శిరీష చెప్పే కబుర్ల వల్ల మీరు మాకు పరిచితులే. తల్లి లేని పిల్లను మీరు తల్లిలా చూసుకుంటున్నారు అంటూ నాటకంలో శిరీష వేషం గురించి తన అంగీకారం కోసం రాసిన మేడం వాక్యాలు ఆమె హృదయ ఫలకం మీద ముద్ర వేసుకున్నాయి. ఆ ఉత్తరం ఆమె మనసులో సంచలనాన్ని కలిగించింది. దానికి తోడు తన తల్లి ఎంత చక్కగా రాసిందో చూసావావిడా, పిల్లంటే అంత అభిమానం, అది అచ్చం తల్లి పోలిక, తెలివైంది అన్న మాటలు తన వీపు మీద చెళ్ళున చెరిచినట్లయింది. ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకుంటే బ్రహ్మంత వాళ్ళు అంటారు. మేనకోడలు తనకు చేరిక కాకపోవడానికి ఆ పిల్ల లోపమా, ఎవరి లోపం? తను తల్లిలా చూసుకుంటోందా? లేదే, ఆవిడ మాటలు నిజం కాదు. పిల్లలా కాదు, శత్రువులా చూస్తున్నావు పిల్లని. తన లోపల నుండి వినపడినట్లయింది. ఉలికిపడింది అన్నపూర్ణమ్మ. ఎవరి మనసు వారికే సాక్ష్యం. అత్త పడుకోనా అంటోంది శిరీష. రా పడుకో అంటూ పక్కకు జరిగి శిరీషకు చోటిచ్చింది. ఆనాడే సంవత్సరోత్సవం. స్టేజ్ అంతా రంగురంగుల కాగితాల తోరణాలు పైన తిరుగుతున్న ఫ్యాన్ గాలికి అటు ఇటు కదులుతూ ఎంతో అందంగా ఉన్నాయి. వెనక నల్లని తెరకట్టి దానిపైన స్వాగతం అని బంగారు రంగు కాగితంతో పెద్ద పెద్ద అక్షరాలు కత్తిరించి జిగురుతో తెర కంటించారు. తెరంతటా రంగు బల్బులు చిన్నవి అమర్చారు. ఆ స్కూలు వెనక విశాలమైన స్థలం ఉంది. నిత్యం స్కూలు పిల్లలు ఆడుకుంటుంటారు. స్కూలు తాలూకా ఉత్సవాలు అక్కడే చేస్తుంటారు. ముందు రోజున డ్రెస్సు రిహార్సల్స్ చేయించారు. దాన్ని స్కూలు విద్యార్థులంతా చూస్తారు. మర్నాడు ఊళ్ళో పెద్దలు, విద్యార్థుల తల్లిదండ్రులు వస్తారు. ఆ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళని, బహుమతులు పుచ్చుకోవలసిన వాళ్ళని రాణిస్తారు. మిగిలిన విద్యార్థులను రానియరు. సాయంత్రం అన్న ప్రకారం 5 గంటలకి కార్యక్రమం ప్రారంభమైంది. వచ్చేవారిని లోపలికి సగౌరవంగా తీసుకురావడానికి కొందరు గర్ల్ గైడ్స్ గేటు దగ్గర ఉన్నారు. శిరీష ఆ స్కూల్లో చేరి 4 ఏళ్లయింది. ఏటా ఫంక్షన్లు జరుగుతున్నాయి. ఎన్నడూ ఆ కుటుంబ సభ్యులు వెళ్లడం జరగలేదు. తండ్రికి ఆహ్వానం పంపినా ఆ సమయానికి ఏ క్యాంపులోనో ఉండడం వల్ల వెళ్లలేదెప్పుడు. ఇప్పుడు శిరీష 2 నాటకాల్లో వేస్తోంది. రోజూ స్కూల్లో జరిగే రిహార్సల్స్ చెబుతుండేది ఇంట్లో. తెలుగు మేడం శిరీష మేనతకి ప్రత్యేకంగా ఆహ్వానం పంపించింది. సమయానికి తండ్రి మాధవరావు ఊళ్ళో ఉన్నాడు. శిరీష, మీ నాన్నగారు, బామ్మగారు, అత్తయ్యగారు వచ్చారు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పింది ఉమా. నిజంగా? ఆశ్చర్యంగా అడిగింది శిరీష. చూడు అరుగో ఆడవాళ్ల వైపు మీ బామ్మ అత్త ఉన్నారు. ఆ ఆ పక్కన 4 వరుసలో కుర్చీలో మీ నాన్నగారు మగవాళ్ల వైపు ఉన్నారు అని గ్రీన్ రూమ్ లోంచి చూపించింది.
చూడ్డానికి వస్తామని బామ్మ చెప్పినా నిజంగా వస్తారనుకోలేదు శిరీష. మేడం, మా వాళ్ళొచ్చారు అంది శిరీష. గుడ్ అనుకుంటూనే ఉన్నాను. ఇలా జరగడానికే ఆ రోజున మీ అత్తయ్యకు ఉత్తరం రాశాను. మీ అత్తయ్య కూడా వచ్చారంటే ఆ ఉత్తరం ఫలితమే. ఆవిడలో కించిత్తు మార్పు వచ్చిందని అనుకోవాలి అంది మాలతీ మేడం. 13 ఏళ్ల శిరీష తెల్లగా బక్కపలచగా ఉంటుంది. ఎర్రని బెనారస్ పట్టుచీర పెద్ద జరీ పువ్వుల్ని కట్టుకుంది. తలపై కిరీటంతో ఆభరణాలతో లైట్ల కాంతిలో మెరిసిపోతోంది. అచ్చంగా తల్లిలా ఉంది ఆ చీరలో అనుకుంది బామ్మ. అదే సమయంలో కళ్ళు ఒత్తుకుంటున్న కొడుకును చూసిందావిడ. ఇంగ్లీషు డ్రామాలో మగవేషం వేసిన శిరీష్ని గుర్తుపట్టలేనంతగా ఉంది. యాంటోనీ స్పీచ్ అచ్చం ఇంగ్లీష్ వాళ్ళు మాట్లాడినట్లే ఉందని మెచ్చుకుంటూ ప్రేక్షకులు దిక్కులు పికటిల్లేటట్లు హర్షధ్వానాలు చేశారు. ఒక జానపద నృత్యం, ఇంగ్లీషు డ్యాన్సు, ఏకపాత్రాభినయం ప్రదర్శించబడ్డాయి. చివరగా బహుమతి ప్రదానం జరిగింది. జిల్లా జడ్జిగారి భార్య బహుమతులు పంచిపెట్టారు. యాంటోనీ స్పీచ్కి శిరీషకి గోల్డ్ మెడల్ ఆ ఊరి పురప్రముఖులొకరు బహుకరించినట్లు ప్రకటించారు. శిరీషకి అర్ధ సంవత్సరం పరీక్షల్లో వచ్చిన ఫస్ట్ మార్కులకి 4 బహుమతులు వచ్చాయి. పుస్తకాలిచ్చారు. జనగణమన గీతంతో ఆనాటి కార్యక్రమం పూర్తయింది. మేడం, నన్ను గురించి ఇంత శ్రద్ధ తీసుకున్నందుకు thanks అంది శిరీష. అబ్బో, పెద్ద పెద్ద మాటలు నేర్చావే అంటూ భుజం తట్టి, పద మీ అత్తని బామ్మగారిని పలకరిస్తాను అంది తెలుగు మేడం. వాళ్ల దగ్గరకు వెళ్ళేసరికి శిరీష తండ్రి మాధవరావు కూడా అక్కడే ఉన్నాడు. వాళ్ళు శిరీష కోసం చూస్తున్నారు. నమస్కారమండి, మీ శిరీష ఎంత బాగా చేసిందో చూసారా? అందుకే ఈ అమ్మాయి కావాలని పట్టుబట్టి మీ చేత ఒప్పించాను అని అన్నపూర్ణమ్మను పలకరించింది మేడం. బామ్మని మాధవరావుని పలకరించింది. మీరు మా అమ్మాయి విషయంలో ఎంతో శ్రద్ధ ఆదరణ చూపిస్తున్నారు. మీ రుణం తీర్చుకోలేను అన్నాడు తండ్రి. మా శిరీష అస్తమాను మీ గురించి చెబుతుంటుంది అన్నారు మేనత్త బామ్మలు. నాదేం లేదండి, మీ పిల్ల వినయ విధేయతలే మమ్మల్ని ఆకర్షించేలా చేశాయి అంది మేడం. శిరీష ఇంటికి రాగానే దిష్టి తీసి మెటికలు విరుచుకుంది బామ్మ. ఆనాటి ప్రదర్శనల ముచ్చట్లు చెప్పుకుంటూ చాలా రాత్రికి గాని వారు నిద్రపోలేదు.